రెండవ రాజులు మూడవ అధ్యాయము పదహారో వచనము నుండి పదిహేడు వరకు రెండు వచనాలు చదువుకుందాం. యెహోవా సెలవిచ్చిందేమనగా, ఈ లోయ ఈ లోయలో చాలా గ్రోతులను త్రవ్వించుడి. యెహోవా సెలవిచ్చిందేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. పద్దెనిమిదవ వచనం, ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఎలీషా ద్వారా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నిజమే, ఈ లోయలో చాలా గ్రోతులు త్రవ్వించండి అంటున్నాడు. త్రవ్వమంటున్నాడు అంటే శ్రమ పడమంటున్నాడు. శ్రమ పడుమని చెప్తా ఉన్నాడు. చాలా లోతుగా త్రవ్వండి అంటే ఆత్మీయంగా మనము ఆత్మీయ లోతులోనికి మనం వెళ్ళాలి, ఎదగాలి. ప్రార్థనలో ఎదగాలి, వాక్యములో ఎదగాలి, కీర్తనలో ఎదగాలి, దేవుని స్తుతించడంలో ఎదగాలి, దేవుని ఆరాధించటంలో, వీటన్నిటి విషయంలో మనం ఎదుగుతున్నప్పుడు దేవుడిచ్చే వాగ్దానము ఎంత గొప్పదో మనకిక్కడ అర్థమవుతుంది. త్రవ్వించుడి. యెహోవా సెలవిచ్చింది ఏమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను అని మాట్లాడుతున్నాడు. గాలి రాకపోయినా వర్షము రాకపోయినా కానీ మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును అని చెప్తున్నాడు. అంటే దేవుని మాటలో ఎంత ఆశీర్వాదం ఉందో మనకు అర్థమవుతుంది. అందుకే మనం చేయవలసింది రెండే పనులు గుర్తుంచుకోండి. ఈ పరిశుద్ధమైన గ్రంథమంతా మనకు బోధిస్తుంది. మొట్టమొదటిది దేవుని మాట శ్రద్ధగా వినాలి. రెండవది ఆయన ఆజ్ఞలు ఖచ్చితంగా మనం పాటించాలి. ఇవి రెండు ఎప్పుడైతే నీవు చేయగలుగుతావో నీవు సాధించలేనిది, నీవు పొందుకోలేనిది ఏది కూడా లేదు. గుర్తుంచుకోండి. నాయందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును, అది మీకు ఇస్తాను అని స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. యోహాను భక్తుని ద్వారా రాయించాడు. నిజమే, దేవుని మాటలు నీ హృదయములో ఉంటున్నప్పుడు నీకు ఏది కావాలనో అది దేవుడు నీకు ఇవ్వగలుగుతాడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ముగ్గురు రాజులు ఈ మార్గంలో బయలుదేరుతున్నారు. మరి వారు సైన్యముతో బయలుదేరుతున్నారు. మరి వారికి మరి వారికి తర్వాత మందలకు నీళ్లు కావాలి కదా. మరి ఇక్కడ ఎవరున్నారు? దైవజనుడు ఒక్కరు లేడా అంటున్నప్పుడు ఆయన మాట్లాడతాడు. ఏంటంటే దేవుడు యెహోషాపాతుతో ప్రేరేపిస్తాడు. ఇక్కడ ఏలియా చేతుల మీద నీళ్లు పోసిన ఎలీషా దైవజనుడు ఉన్నాడు. చాలా అతను పిలిపించండి, అతని ద్వారా మనకు మార్గము దొరుకుతుంది, ఎటు వెళ్ళాలో మనకు మార్గం దొరుకుతుంది అని వాటిని తెలియపరచడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు మొట్టమొదటిది ఆయన మాట ఎప్పుడైతే వింటావో, ఆయన ఆజ్ఞలు పాటిస్తావో ఏమవుతుందంటే ఈ లోయ నీళ్ళతో నిండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ వ్యాపారంలో సమృద్ధిగా ఉంటుంది, నీ ఉద్యోగంలో సమృద్ధిగా ఉంటుంది, నీ పొలము సమృద్ధిగా పంట పండుతుంది, నీ కష్టాలు తొలగిపోతాయి. నీ హృదయము ఆయన మాటలతో సమృద్ధిగా నింపుకుంటే అప్పుడు నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. అందుకే ఏమంటుంది, ఈ లోయ నీళ్ళతో నిండును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీ కుటుంబం దీవించబడుతుంది, నీ పిల్లలు దీవించబడతారు అని దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అంత అద్భుతమైన దేవుణ్ణి పూజిస్తూ ఉన్నావు. ఏ శ్రమలు ఉన్నాయి, ఏ బాధలు ఉన్నాయి, నీవు దేవుని సన్నిధానములో కూర్చోవాలి, దేవుని మాట జాగ్రత్తగా వినాలి. దైవ సేవకులు చెప్పింది కూడా మీరు విని అనుసరించినప్పుడు కంపల్సరీ ఏమవుతారంటే మీ కొరతలు, మీ కొదవలు ఏవైతున్నాయో అవన్నీ తీర్చబడతాయి. కాబట్టి చూడండి, రాజులే దైవజనం దగ్గరికి వచ్చారు. మరి ఈనాడు సంఘము స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము దేవుడు తన సేవకులకు అప్పగించాడు. వారు వాక్యం ద్వారా హెచ్చరిస్తారు, వాక్యం ద్వారా గద్దిస్తారు, వాక్యం ద్వారా తప్పుదిద్దుతారు, వాక్యం ద్వారా ఖండిస్తారు, వాక్యం ద్వారా బుద్ధి చెప్తారు. ఎప్పుడైతే ఆయన మాటలు నువ్వు విని గ్రహిస్తావో, ఇక్కడ దేవుడు ఈ రాజుల జీవితంలో అద్భుతం చేసిన దేవుడు వారికి నీళ్ళు ఇచ్చాడు. అలాగనే వారి పశువులకు, వారికి కావలసిన సమస్తానికి నీళ్లు అనుగ్రహించిన దేవుడు ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. గుర్తుంచుకోండి. పన్నెండవ వచనం ఈ రీతిలో రాయబడింది. ఏమంటుంటే, యెహోషాపాతు యెహోవా ఆజ్ఞ ఇతని ద్వారా మనకు దొరుకుననెను. చూసారా, యెహోవా ఆజ్ఞ ఇతని ద్వారా మనకు దొరుకును. దేవుడు అతనికి సెలవిస్తాడు, అతని ద్వారా మాట్లాడతాడు, మనం బయలుదేరదాం పదండి అని ఆ ముగ్గురు రాజులు వచ్చారు. వచ్చినప్పుడు దేవుడు వారితో మన ఎలీషా ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ లోయ నీళ్ళతో నింపబడుతుంది. మీరు త్రవ్వండి, దాన్ని బాగా త్రవ్వండి, ఆత్మలో ఎదగండి. ఎదుగుతున్నప్పుడు మీరు నింపబడతారు, దేవుని వాక్యంతో నింపబడతారు, దేవుని కృపతో నింపబడతారు. ఇది యెహోవా దృష్టికి అల్పమే, అంటే దేవుని దృష్టికి చిన్నదే, కానీ మన దృ మన దృష్టిలో ఎంతో గొప్పది. కాబట్టి గుర్తుంచుకోండి. తర్వాత మూడోది, ఆయన మోయాబీలను మీ చేతికి అప్పగించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శత్రువు మీ చేతికి అప్పగించబడతాడు. వాడు మీ మీదకి దండెత్తి రావచ్చు, కానీ మీ మీ మీద విజయం పొందడు. ఎందుకో తెలుసా? దేవుడు అప్పగిస్తాడు. దేవుడు అప్పగించి నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, హెచ్చిస్తున్నాం. అయ్యా, ఈ లోయను చాలా లోతులు త్రవ్వండి అని మీరు వాగ్దానం చేశారు. నానా, నీకు వందనాలు. మేము ఆత్మలో ఎదగడానికి, మీ వాక్యంలో ఎదగడానికి, ప్రార్థనలో ఎదగడానికి కృప చూపవలసిందిగా బతిమలాడుతూ స్తుతిస్తూ మహిమపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. మీరు అద్భుతం చేసే దేవుడు. ఈ లోయ నీళ్ళతో నింపారు మీరు, అందుకు మీ కృతజ్ఞత. మీరు చేసిన కార్యాన్ని బట్టి నీకు వందనాలు. దుష్టుని ప్రభా ప్రభా మా మీదకి అనేకమైన సార్లు వాడు విరుచుకోపడవచ్చు, కానీ మీరు అప్పగిస్తా అన్నారు. మా మీద వాడికి విజయం ఉండదు. తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలను బట్టి వందనాలు. దుష్టత్తుకు పోకుండా సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించమని, వినబోతున్న వారిని కూడా ఆశీర్వదించమని మా ప్రార్థన మీరు విన్నందుకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.